నెలవల విజయశ్రీ.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, పేదవాడి సొంతింటి కలను నిజం చేయాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2014-19 కాలంలో ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని మొదలుపెట్టారు అధ్యక్ష. మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట మున్సిపాలిటీ, అలాగే సూళ్లూరుపేట మున్సిపాలిటీలో మొత్తం కలిపి 4420 టిడ్కో ఇళ్లను నిర్మించారు అధ్యక్ష. 2018కంతా ఈ టిడ్కో ఇళ్ళు 80-90% పూర్తయిపోయింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం ఈ టిడ్కో ఇళ్లను ఆ 10% పూర్తి చేయకుండా, లబ్ధిదారులకు అందజేయకుండా అలాగే వదిలేసిన విధానం మనం చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. కానీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు ప్రతి పేదవాడికి మళ్ళీ ఆ టిడ్కో ఇళ్ళ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఆశలు చిగురించి మన ఇల్లు మనకు వస్తుందన్న ఆశతో ఇప్పుడు ఎదురు చూస్తున్నారు అధ్యక్ష.
మీ ప్రశ్న ఏంటి?
మంత్రి గారిని నేను కోరుకునేది ఏంటంటే, లబ్ధిదారులకి ఎవరికైతే శాంక్షన్ అయి ఉన్నాయో 2014 నుంచి 19 వరకు ఆ ఇల్లు వాళ్ళకే శాంక్షన్ చేస్తున్నారా లేదా లబ్ధిదారులను ఏమన్నా మారుస్తున్నారా? అలాగే ఆ ఇళ్లను ఎప్పటిలోగా పూర్తి చేసి, అలాగే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఎప్పటిలోగా పూర్తి చేసి వాళ్ళకి అందిస్తారో తెలియజేయమని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
చందన షాపింగ్ మాల్ లో Ramzan double benefit sale. Chiffon saris 2 349 రూపాయలు, డోలా సిల్క్ 2 999 రూపాయలు, సౌభాగ్య పట్టు 2 3000 రూపాయలు, లెగ్గింగ్ 99 రూపాయలు, ప్లాజో బాటమ్ 149 రూపాయలు, ఫ్యాన్సీ లాంగ్ టాప్ 599 రూపాయలు, డ్రెస్ మెటీరియల్స్ 3 899 రూపాయలు, స్ట్రైట్ కట్ చుడిదార్స్ 599 రూపాయలు, మెన్స్ జీన్స్ 3 999 రూపాయలు, కుర్తా పైజామా 2 899 రూపాయలు, క్యాజువల్ షర్ట్స్ 4 999 రూపాయలు, టీ షర్ట్స్ 99 రూపాయలు, గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ 3 499 రూపాయలు, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, కుర్తా పైజామాలు 2 499 రూపాయలు. పవిత్రమైన రంజాన్ పండుగను జరుపుకోండి చందన షాపింగ్ మాల్ వస్త్రాలతో. Chandana shopping mall, RTC bus stand ప్రక్కన, GNT road, Sullurpeta.